హాయ్ అండి, ఈరోజు Dubai లో మేము ఉండే కమ్యూనిటీ చూపిస్తాను. మా కమ్యూనిటీ పేరు వచ్చేసి discoverygardens. చూడటానికి చాలా అందంగా, చెట్లతో పచ్చగా, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. దుబాయ్ మధ్యలో అన్నింటికీ దగ్గరగా చాలా బాగుంటుంది. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ అంత తొందరగా వదిలిపోబుద్ది కాదు, అలా ఉంటుంది. 3 బిల్డింగ్స్ కలిసి ఇలా ఉంటాయి, మధ్యలో ఇలా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ అయితే అలా కూర్చొని రిలాక్స్ అవుతుంటారు, కిడ్స్ ఆడుకుంటుంటారు. ప్రతిరోజు చాలా నీట్గా క్లీన్ చేసేవాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు. బయట వాళ్ళు ఎవరైనా వస్తే బిల్డింగ్ లోపలికి వెళ్ళాలంటే సెక్యూరిటీ లోపల నుంచి ఓపెన్ చేస్తేనే లోపలికి వెళ్ళాలి. వాళ్ళ నేము, వాళ్ళ డేటా ఎంటర్ చేసిన తర్వాతనే పంపిస్తారు. అంత సేఫ్టీ ఉంటుంది ఇక్కడ. ఎంత గ్రీనరీగా ఉంటుందంటే ఎప్పటికప్పుడు చెట్లని నీట్గా ట్రిమ్ చేస్తారు సేమ్ సైజులో. ఇంకా పెద్ద పెద్ద వేప చెట్లతో చల్లగా ఉంటుంది. ఈవినింగ్ అయితే చాలు పెట్స్ని తీసుకొని వాకింగ్కి వచ్చిపోయే వాళ్ళతో కిడ్స్ ఆడుతుంటే గలగలా అన్నట్టు ఉంటుంది.
ఇక్కడ రెంట్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి.
ఒక చిన్న రూమ్ ఉండి దాంట్లోనే కిచెన్, ఒక చిన్న బాత్రూమ్ ఉంటే దానికి వచ్చేసి రెంట్ సంవత్సరానికి 10 లక్షలు. దాన్ని స్టూడియో ఫ్లాట్ అంటారు. ఇంకా 1 BHK అంటే 2 బాత్రూమ్స్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంటుంది, హాల్లోనే కిచెన్ ఉంటుంది. దానికి మాత్రం 15 ల్యాక్స్ ఉంటుంది సంవత్సరానికి. ఇంకా 2 BHK అయితే ఇంకా 20 ల్యాక్స్ ఉంటుంది. సైకిల్స్, స్కూటర్స్ ఇలా పిల్లలు ఆడుకునేవి కూడా ఇలానే బయట వదిలేస్తారు, అలానే పడి ఉంటాయి. ఎవరు దానిని టచ్ కూడా చేయరు. అంత సేఫ్టీ అన్నమాట. ఇవి ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. discoverygardens మొత్తం వచ్చేసి 13 స్ట్రీట్స్ ఉంటాయి. మేము ఉండేది 5th street అనమాట. మనకేమైనా కావాలి అంటే స్ట్రీట్ 1కి వెళ్ళి తీసుకోవాలి. అక్కడే అన్ని రెస్టారెంట్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, ఏదైనా వెజిటబుల్స్ ఏది కావాలన్నా మనం అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చు. లేదు అంటే మనకి హోమ్ డెలివరీ అయినా చేస్తారు మనం కాల్ చేసి చెప్తే. బిల్డింగ్ బిల్డింగ్ మధ్యలో ఎంత పార్కింగ్ ఏరియా ఉంటుందంటే చాలా పెద్ద పార్కింగ్ ఏరియా ఉంటుంది ఇక్కడ. ఎన్ని కార్స్ అంటే మనుషుల కంటే కార్లే ఎక్కువ ఉంటాయి, అంత పెద్ద పార్కింగ్.
మా కార్ని కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా కారు ఇక్కడ పెట్టేస్తామన్నమాట. మధ్యలో చూడండి రోడ్స్ ఎంత పెద్ద పెద్ద రోడ్స్ అన్నమాట. ఇవి ఇలా ఉంటాయి. ఇప్పుడు మన కార్ పార్కింగ్ నుంచి ముందుకు వెళ్తున్నాం అనమాట. ముందుకు వెళ్తే ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ ఇలా డస్ట్బిన్స్ పెడతారు. దాంట్లో అన్నీ మన వుడ్ ఐటమ్స్, తర్వాత కాటన్ బాక్స్లు అన్నీ దాంట్లో పడేయాలి. ఇంకా టెన్నిస్ కోర్ట్స్ ఉంటాయి. ఇక్కడ క్రికెట్, బ్యాడ్మింటన్, టెన్నిస్ ఇలా కోచింగ్లు ఇస్తుంటారు. ఇట్లాగే ప్రతి స్ట్రీట్కు ఉంటాయి అన్నమాట. ఇంకా ప్లే ఏరియా కూడా ఉంటుంది. ఇక్కడ బాగా పిల్లలు ఆడుతుంటారు. పక్కనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇంకా మా స్ట్రీట్లో స్విమ్మింగ్ పూల్ ఇది చూడండి. ఎప్పుడు మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తారు. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు హాట్ వాటర్ వస్తుంది పూల్లో. తర్వాత ఇంకా ఓన్లీ వెడ్నెస్డే అయితే ఓన్లీ లేడీస్కి ఉంటుంది. మిగతా రోజులు అందరూ చేయొచ్చు, లేడీస్ జెంట్స్ అందరూ. స్విమ్మింగ్ మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ వరకు ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. ఓపెన్గా ఉంటుంది. గార్డ్ అయితే ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే కమ్యూనిటీ కోచ్ ఉంటారు, వాళ్ళు వచ్చి నేర్పిస్తారనమాట స్విమ్మింగ్ ఎవరికైనా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.